ఎక్కడో కూర్చొని నీ జేబులో ఉన్న పైసలు కొట్టేస్తున్నారు. దొంగతనం అంటే మన ఇంట్లో జరిగేదో లేకపోతే మన పాకెట్లో ఉన్నదో కొట్టేస్తే దొంగతనం అనుకుంటాం. కానీ ఆడింట్లో ఉండి నీ ఇంట్లో ఉన్న పైసలు కొట్టేస్తున్నారు. దీనికి ఎవరు హెల్ప్ చేస్తున్నారు? మనమే హెల్ప్ చేస్తున్నాం. ఎందుకంటే మనమే అన్నోన్ లింక్ కానీ లేదు అని అంటే మీ పరిస్థితి ఏంది? మీరు కష్టపడ్డ, మీరు సేవింగ్ చేసుకున్నదంతా కూడా ఒక్కసారిగా మీరు పడుకున్నప్పుడు లేకపోతే మీరు మెలకువతో ఉన్నప్పుడు మీ చేతులతో మీరే ఆ డబ్బులు పోగొట్టుకుంటే మీ పరిస్థితి ఏంటిది? కాబట్టి మనం చేయాల్సిన పని ఏంటంటే, మనకు ఎవరు కూడా మీకు ఈ పైసలు ఇస్తామని ఎవరైనా ఫోన్ చేస్తారా? మనకి ఇప్పటి వరకు ఏ బ్యాంక్ వాడైనా సరే మిమ్మల్ని పిలిచి మనం లోన్కి అప్లై చేసుకుంటేనే 100 సార్లు తిప్పుతారు. ఇది ఇంత రాదు, లేకపోతే అది అంత రాదు, ఇది లేదు, లేకపోతే ఫీల్డ్ ఎంక్వైరీ చేయాలి అని ఇంత జరిగేటోళ్ళు ఫోన్లో ఫోన్ చేసి నీకు పైసలు ఇస్తామని ఎందుకంటారు? వాడికి ఏ ఇంట్రెస్ట్ లేకపోతే మనకి ఏం పని? ఇంత జీతాలు తీసుకునే బ్యాంకరే మనం లోన్కి అప్లై చేసుకుంటే ఎన్నిసార్లు వెరిఫై చేసుకుంటారు. ఏం వెరిఫై చేసుకోకుండా నువ్వు ఎవరో తెలియకుండా నీకు ఫోన్ చేసి నీకు పైసలు ఇస్తాను ఎందుకు చెప్తారు? బైంసా టౌన్ సి అని చెప్పేసి మీకు నాకు 5,000 పంపించమని చెప్పేసి లేకపోతే 10,000 పంపించమని మెసేజ్ పెడితే దాని కింద ఇంకొక ఫోన్ నంబర్ రాస్తా. పైన నా ప్రొఫైలే కనబడుతుంది, ఫేక్ ప్రొఫైల్, కానీ ఇంకొక నంబర్ రాస్తా. ఆ నంబర్ రాసి అది మనకు డిస్ప్లేలో ఏం పేరు వస్తుందో అది కూడా రాస్తా. మీరేమనుకుంటారు, అరే సార్కి ఈ నంబర్కు పంపించమంటున్నాను అనుకుంటారు. కానీ సార్కి ఫోన్ చేద్దామని ఎవరు అనుకోరు, లేదా మనకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేద్దామని ఎవరు అనుకోరు. ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి, ఇది కరెక్టా కాదా, మరి వీళ్ళు పంపించిందా కాదా అనేది. ఏముంటుంది, ఒక్క నిమిషం మనం ఫోన్ చేసి వెరిఫై చేసుకోవడంలో తప్పే లేదు. కాబట్టి ఇలాంటి సైబర్ ఫ్రాడ్ చాలా చాలా ఎక్కువ జరుగుతుంది. ఇట్లాంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండండి. అదేవిధంగా ఇప్పుడు రాబోయే వినాయక చవితి కావచ్చు, లేకపోతే ఆ తర్వాత దేవి నవరాత్రులు కావచ్చు. నేను దేవిని లాస్ట్ టైం దేవి నవరాత్రుల టైంలో వచ్చిన ఇక్కడికి చాలా బ్రహ్మాండంగా చేసిండ్రు. అదేవిధంగా ఈసారి కూడా అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఎలాంటి తారతమ్యాలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో నిమజ్జనం జరుపుకోవాలని, దీనికి మీరందరూ కూడా మీ వైపు నుంచి పోలీసులు సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను.